Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చేపల కర్రీ చేస్తున్నానండి. పులుసు కాకుండా చేపలు ఇగురు పెట్టుకోవాలి. పచ్చి మామిడికాయ వేసుకొని చేపలు ఇగురు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే ఒక కిలోన్నర ఫిష్ అయితే తీసుకొని దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు కారం అయితే పట్టించి అయితే పక్కన పెట్టానండి. మనం ఈ కర్రీ చేసుకునేటప్పుడు చేపలకైతే మనం ఉప్పు కారం పట్టించి పక్కన పెడితే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం అయితే నేను ఇక్కడ 2 ఆనియన్స్, 2 టమాటాలు, వెల్లుల్లిపాయి, అల్లం మిక్సీ పట్టి అయితే పక్కన పెట్టాను. ఈ కర్రీ లాస్ట్లో మనం చేపల కర్రీలోను పొడి వేయటం కోసం ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క ఇవన్నీ వేసుకుని అయితే డ్రైగా ఫ్రై చేసుకుని అయితే నేను పొడి చేసుకున్నానండి. తర్వాత ఈ చేపల కర్రీకి ఇగురు కోసం అయితే నేను ఒక మ్యాంగో తీసుకున్నాను. ఒక హాఫే తీసుకున్నానండి, బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి. పులుపు లేకపోతే మీరు ఒక మామిడికాయ తీసుకోవచ్చు. నేను పుల్లగా ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ తీసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి. ఈ కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. దీంట్లో మనం కొంచెం కరివేపాకు, ముందుగా కొంచెం మెంతులు వేసుకుని అవి కొంచెం సేపు అయితే ఫ్రై అవనివ్వాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, తర్వాత వెల్లుల్లిపాయ, అల్లం ఇవి నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇవి మనకి పచ్చివాసన పోయేదాకా మనం ఈ నూనెలో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మనకి బాగుంటుంది కర్రీ అనేది. ఇక్కడైతే నేను టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇది మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో కారం ఒక 3 స్పూన్ల దాకా వేసానండి. స్పైసీ కోసం అయితే చేపల కూరలలోకి మనకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను 3 స్పూన్ల దాకా అయితే వేసానండి. ఇక్కడ నేను చేపల పులుసు కాకుండా ఇగురు చేస్తున్నానండి. చక్కగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తర్వాత మనం దీంట్లోనూ కారం అంతా కూడా మీ మిశ్రమం బాగా కలిసిన తర్వాత మనం ఆల్రెడీ చేప ముక్కల్ని క్లీన్ చేసుకొని చక్కగా ఉప్పు కారం పెట్టుకొని పక్కన పెట్టుకున్న చేప ముక్కలను కూడా మనం దీంట్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలాగే ఉంచేసి తర్వాత మనం దీంట్లోనూ ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పులుసు చేయట్లేదు కాబట్టి నేను ఒక గ్లాసున్నర వాటర్, మనకి చేప ముక్క అనేది చాలా త్వరగానే ఉడికిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని సిమ్లీలో మగ్గించుకుంటే మనకి చేపల ఇగురు అనేది చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందండి. మరి హై ఫ్లేమ్లో మీడియం సైజులో కూడా కాకుండా సిమ్లీలో పెట్టుకుని అయితే బాగా దగ్గరగా ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ అనేది మనకి చూసానండి చేపల కూర చక్కగా ఇలా ఉడుకుతున్నప్పుడే మనం మామిడికాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని దీంట్లో వేసేసుకోవాలి లాస్ట్లోను. మామిడికాయ అనేది మనకి చేపల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి పచ్చి మామిడికాయ వేయటం వల్ల. లాస్ట్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ పొడిని కూడా, మసాలా పొడిని కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఇక్కడైతే మనకి ఒక 15 అండ్ 20 మినిట్స్ అయితే పడుతుందండి కర్రీ అనేది. ఎందుకంటే సిమ్లీలో పెట్టుకుని అయితే నేను ఇక్కడ ఎగరబెట్టుకుంటున్నాను కాబట్టి. లాస్ట్ ఫైనల్ దీంట్లో మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూసారండి, కర్రీ అనేది మనకి చక్కగా దగ్గరగా వచ్చేసింది. ఇలా దింపేసుకోవచ్చు, సరిపోతుందండి. చాలా దగ్గరగా ఎగిరిపోయింది. ఫైనలీ చేపల కర్రీ అయితే అయిపోయింది. చూసారండి, చక్కగా చింతపండు పులుసు అవసరం లేకుండా మామిడికాయతోటే మనకి పులుపు అనేది వచ్చేస్తుంది చక్కగా. ఇలాగా చేపల కూర మామిడికాయ, పచ్చి మామిడికాయ వేసుకుని ఇలా దగ్గరగా ఎగిరి పెట్టుకుంటే మనకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ అనేది మిక్సీ పెట్టాం కాబట్టి చక్కగా రైస్లోకి, వేడి వేడి రైస్లోకి చేపలకు ఇగురిని ఇలా కూడా తింటే చాలా బాగుంటుందండి. పులుసు కన్నా ఇగురు కూడా చాలా బాగుంటుందండి. పులుసు తినలేని వాళ్ళకి చేపల కూరని ఇలా ఇగురు చేసి పెడితే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మామిడికాయ కూడా వేసుకుంటే దీనికి టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఫైనల్లీ నేను చేసిన కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.